విజ్ఞప్తి చేస్తాను సార్, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇవాళ ఇప్పుడు ఈ కార్యక్రమం మన మండలమే లాస్ట్, గుర్తుపెట్టుకోండి. అన్ని మండలాలు అయిపోయినాయి. అసలు మన మండలమే కాంగ్రెస్ కంచుకోట, కానీ మన మండలమే వెనుకబడింది, మన మండలంలో లాస్ట్ జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, పెద్దలకు తెలుసు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తాను, పెద్దలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తాను. టీఆర్ఎస్ గవర్నమెంట్లో సింగిల్ ఎలక్షన్లలో మనం ధీటుగా పోటీ ఇచ్చినాం, టీఆర్ఎస్కు ధీటుగా పోటీ ఇచ్చినాం. మనం 6 డైరెక్టర్లు గెలుచుకున్నాం, వాళ్ళు 6 డైరెక్టర్లు గెలుచుకున్నారు. ఈ 13వ డైరెక్టర్ 6 ఓట్లతో మనం ఓడిపోయాం. అంటే మనం ఎంత పోటీ ఇచ్చినాం టీఆర్ఎస్కి అనేది మీకు తెలుసు. మనందరం కష్టపడ్డాం. 10 ఏళ్ళు కష్టపడ్డ కార్యకర్తలకు ఇప్పుడు గుర్తింపు లేకుండా పోయింది. అందరూ అదే బాధలు ఉన్నారు ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ఇలా నివురుగట్ల నిప్పులాగున్నారు. డాక్టర్ గారు, మీకు ఎమ్మెల్యే గారికి ఒకటే విజ్ఞప్తి, కొత్తగా వచ్చిన వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వద్దని నేను అనట్లే, వాళ్ళతోనే మేము పోరాటం చేసినాం. 6 డైరెక్టర్లు గెలిపించుకున్న రోజు వాస్తవంగా మీ సహకారం మాకుంది. ఆ రోజు ఎవ్వరు మాకు సహకారం అందించలే. డాక్టర్ మురళీ నాయక్ గారు ఆ రోజు ఆ సింగిల్ విండో ఎలక్షన్లలో మనకు పూర్తి సహకారం అందించారు. మీకు గుర్తున్నదో లేదో డాక్టర్ గారు, మేము పోరాటం చేసి ఒక్క 6 ఓట్లతో అధ్యక్ష పదవి ఓడగొట్టుకున్నాం. జెడ్పీటీసీగా నేను నిలబడను అంటే భరత్ బాబు గారు నన్ను బలవంతం చేస్తే, సత్యపాలరెడ్డి గారు బలవంతం చేస్తే నేను నిలబడ్డా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అన్ని పనులు వదిలేసి ఓన్లీ పార్టీ కార్యక్రమం చేస్తాను నేను. అయితే నేను ఏమంటానంటే డాక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి, పాత కొత్త అంతా కలుపుకపోండి. మీరు ఏదైనా ప్రేమ ఉంటే మీ ప్రేమను వేరే రకంగా చూపించండి. కానీ ఊళ్ళల్లో ఇప్పుడు నేను చెప్తాను కదా, మీరు ఇందిరమ్మ కమిటీలు అన్నీ అస్తవ్యస్తం, ఇందిరమ్మ ఇండ్లు అస్తవ్యస్తం మనం అనుకోవద్దు. ఇక్కడ నేను చెప్తాను, అందరూ చాలా బాధలు ఉన్నారు. మీకు ఇది అసలు ఇది వేదిక కాదు, కానీ మాకు వేరే టైం దొరకదు మాకు. ఇక మాకు మీటింగ్ ఎక్కడిది, మీరు గెలిచినప్పుడు ఒక మీటింగ్ పెట్టినా ఇది రెండో మీటింగ్, మాకు ఎక్కడ దొరకదు కాబట్టి అనాల్సి వస్తుంది. బాబు గారు కూడా ఒక విజ్ఞప్తి సార్, కొంచెం పాత కార్యకర్తలు అందరినీ చాలా బాధలు ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నారు. మనం అందరం కలిసి ఉంటే తప్ప, గుర్తుపెట్టుకోండి, సంస్థాగత ఎన్నికలల్లో మనందరం యూనిట్గా ఉంటే తప్ప గెలవడం చాలా కష్టం. ఎవరికి వారే అంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మీరు గుర్తుపెట్టండి, రేపు జెడ్పీటీసీ ఎలక్షన్ ఎవరికి రిజర్వేషన్ వస్తుందో, ఎవరికి వాళ్ళు నాకే వస్తుంది, నీకే వస్తుంది, నాకే వస్తుంది, ఎవరికైనా రాని. అదే పొద్దున పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి పని చేస్తాను. నేను కాంగ్రెస్ మనిషిని, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ మనిషిని నేను, ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ మనిషిని నేను. మీరు ఎవరు నాకు ప్రిఫరెన్స్ ఇచ్చినా ఇవ్వకున్నా నాది నాకే ఉంటుంది. నాకు పదవి ఉన్నా లేకున్నా ఒకటి, నాకు పదవితో పర్లేదు. నేను సచ్చిందాకా ఈ మండలంలో మండల ప్రజలకు సేవ చేసుకుంటూనే ఉంటా. అది నాకు ఏ పదవి వచ్చినా, రిజర్వేషన్ వచ్చి జెడ్పీటీసీ అయినా కాకున్నా నేనైతే మండల ప్రజలతోనే ఉంటా. డాక్టర్ గారు మీరు కూడా ఈ తారతమ్యం చూపించొద్దని.